హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మా ఊర్లో వర్షం కురుస్తుందండి బాగా. మీ ఊర్లో కూడా వర్షం బాగా కురుస్తుందా? కురుస్తుంటే మీరేం చేసుకున్నారో కామెంట్లో చెప్పండి. మేమైతే అరటికాయలు మా ఇంట్లో ఉన్నాయి. అరటికాయలతో అరటికాయ బజ్జీ చేశాను. చల్లచల్లగా వర్షం కురుస్తుంది. వేడివేడిగా అరటికాయ బజ్జీలు వేసుకొని తిన్నాము. చాలా చాలా టేస్ట్గా వచ్చినాయి. మీరేం చేసుకున్నారో కామెంట్ చేయండి. మా అరటికాయ బజ్జీని చూసిన వారు ఉట్టిగా అలా వెళ్ళిపోకండి ప్లీజ్. ఒక లైక్ చేయండి, నచ్చితే ఒక షేర్ చేయండి. ఇంకా మంచిగా అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చూసి వెళ్ళిపోకండి. చాలాసార్లు చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, లైక్ వేయట్లేదు. లైక్లు వేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. మా వేడివేడి బజ్జీలు చల్ల చల్లని వర్షంలో ఎలా ఉన్నాయో మరొక్కసారి అడుగుతున్నాను, కామెంట్ పెట్టండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, అందరికీ వందనాలు.